ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అలాగే అవమానం వచ్చి రెండండి. అలాగే ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి, కన్యా లగ్నం వాళ్ళకి ఈ యొక్క శని ఆరో ఇంట్లో సంచరిస్తూ ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి లోన్లు తొందరగా మంజూరయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అలాగే చేసే వ్యయం సద్వ్యయం కావడం, అలాగే వీసా పాస్పోర్ట్ కోసం ట్రై చేసే వాళ్ళకి తొందరగా వీసా పాస్పోర్ట్ మంజూరవుతాయి. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళు కూడా తొందరగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. మరియు చేసే వ్యయం సద్వ్యయం కావడం, పది మందికి సహాయం చేయాలనే ఆసక్తి అధికంగా కలగడం, మరియు మీ నుంచి ఒక పది మంది మేలు పొందగలుగుతారు ఈ సమయంలో. అలాగే మీరు ఎవరైనా ఎవరికైనా అప్పు తీర్చాలనుకుంటే కనుక ఇప్పుడు తీర్చే అవకాశం ఉంది. అలాగే మీకు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉన్నా కానీ ఈ సమయంలో వసూలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే కనుక అన్ని పరాలకు కూడా యోగించి లాభించే అవకాశాలే ఉంటాయి. అలాగే అష్టమం మీద శని యొక్క శుభదృష్టి వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధించిన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు తీర్పులు వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు ఇట్లాంటివి పెంపొందుతాయి. అలాగే ఆధ్యాత్మిక ప్రగతి, ఆధ్యాత్మిక అభ్యున్నతి కూడా జరుగుతుంది. దైవికమైన కార్యాల్లో, పుణ్యక్షేత్ర సందర్శనాల్లో పాల్గొంటారు. అలాగే దై పుణ్యక్షేత్ర సందర్శనాలు అధికంగా చేస్తారు. దైవికమైన కార్యక్రమాలు అధికంగా పాల్గొంటారు. మరియు సేవా కార్యక్రమాలు, ధార్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో కూడా అధికంగా పాల్గొనే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క శని యొక్క శుభదృష్టి మూడవ స్థానం మీద ఉండడం వల్ల సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించడము, మరియు వా వారు మీకు బాగా సపోర్ట్ చేయడము, మరియు మాట తీరు బాగా మెరుగుపడడం, సభలలో బాగా అనర్గళంగా ప్రసంగించగలగడం, మీ మాట తీరుతో పది మందిని మెప్పించగలగడం, దానివల్ల వాళ్ళు బాగా ఇంప్రెస్ అయ్యి మీకు బెనిఫిట్ చేసే అవకాశం అధికంగా ఉన్నది. అలాగే ముఖ్యంగా సెకండ్ హ్యాండ్ సేల్స్, అలాగే స్క్రాప్ బిజినెస్లు చేసే వాళ్ళకి, ఆయిల్స్ మరియు పెట్రోల్ బంక్స్ ఇట్లాంటి వ్యాపారాల్లో ఆచరించే వాళ్ళకి కూడా ఈ వ్యాపారాల్లో లాభాలు అధికంగా గడించ గడించగలుగుతారు. అలాగే ఈ యొక్క లగ్నానికి ఏడో ఇంట్లో రాహు, అలాగే లగ్నంలో కేతు ఉండడం వల్ల ముఖ్యంగా కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా మంచి శుభ పరిణామాల్ని, అనుకూలమైన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైనటువంటి వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు లభించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే ఈ పరిణామాలు జరుగుతాయి. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా బాగా పెంపొందుతాయి. దైవికమైన కార్యాలు చేయాలనే ఆసక్తి, దైవికమైన భక్తి అధికంగా పెంపొందుతుంది. మరియు అన్ని పరాలు కూడా యోగించి లాభించే అవకాశాలే అధికంగా ఉంటాయి. కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే అష్టమంలో గురువు ఉండడం వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో ముఖ్యంగా గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే చిన్న చిన్న ఇబ్బందులు, లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే భూములు, స్థిరాస్తుల విషయంలో కూడా చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖర్చులు కూడా అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉన్నట్లయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. ఖర్చులు ఒకవేళ అయినా పర్వాలేదు, కానీ చేసే ఖర్చులు సద్వినియోగం చేస్తే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే కోర్టు సంబంధించిన వ్యవహారాల్లో కూడా కొద్దిగా ధార్మికంగా ఆధారపడడం, సాధ్యమైనంత వరకు కొన్ని విషయాలు వేరే వాళ్ళతో డిస్కస్ చేయకపోవడం వల్ల కొద్దిగా మీరు ఈ పరంగా దోషాలు ఉన్నప్పటికీ మీరు ఎక్స్పోజ్ కాకుండా ఉండడం వల్ల ఆ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు యొక్క పాప దృష్టి ఈ యొక్క రెండవ స్థానం మీద కూడా ఉండడం వల్ల సాధ్యమైనంత సంయమనం పాటిస్తే కనుక కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని కూడా అధిగమించగలుగుతారు. అలాగే భూస్థానం మీద కూడా గురువు యొక్క పాపదృష్టి ఉండడం వల్ల కొద్దిగా స్వల్పంగా భూమి స్థిరాస్తుల విషయంలో చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అయినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు మధ్య మార్గంగా వెళ్ళినట్లయితే కనుక వీటిని తొందరగా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు యొక్క పాపదృష్టి ఈ యొక్క భూస్థానం మీద ఉన్నప్పటికీ కొద్దిగా సాధ్యమైనంత వరకు మీరు ఈ యొక్క భూములు స్థిరాస్తుల విషయాల్లో కొద్దిగా సంయమనం పాటించి కొద్దిగా ప్రొలాంగ్ చేసినట్లయితే కనుక గురువు కొద్దిగా వృషభ రాశిలోకి ఈ యొక్క మే రెండో తారీఖు నుంచి కొద్దిగా మారుతుండడం వల్ల అప్పటి నుంచి కొద్దిగా శుభ పరిణామాలు పెంపొందే అవకాశం ఉంటుంది. భూమి పరంగా కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కొద్దిగా తొలగిపోయే అవకాశం ఉంటుంది గోచార రీత్యా. అలాగే ఈ యొక్క భాగ్యస్థానంలో గురు సంచారం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా అవుతాయి మే రెండో తారీఖు నుంచి. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్ స్వల్పంగా తగ్గడము, అలాగే మాట తీరులో కొద్దిగా తడబాటు మరియు విద్యార్థులకు స్వల్పంగా మార్కులు తగ్గడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. వ్యక్తిగత జాతకంలో గురు మహాదశ పదహారు సంవత్సరాల ముందుగా కంప్లీట్ అయిపోయినట్లయితే ఈ దోష ప్రభావాలు కూడా అంతగా మీ మీద ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే మీకు వ్యక్తిగత జాతకంలో కనుక శని మహాదశ కానీ అంతర్దశలు కానీ శుక్ర బుధ రాహు మహాదశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కనుక మీ ప్రతిభకి దగ్గర నుండి మంచి మంచి అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది. అలాగే మీకు కన్యా లగ్నం వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క బుద్ధుడికి సంబంధించిన ఈ యొక్క విద్యలు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ముందరగా చార్టర్డ్ అకౌంటెంట్స్, ఎంబీఏ చేసేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి ఈ యొక్క కన్యా లగ్నంలో పుట్టినట్లయితే కనుక ఆ యొక్క విద్యల్లో బాగా రాణింపు బాగా అధికంగా ఉండే అవకాశం ఉంది. చార్టర్డ్ అకౌంటెంట్స్ ఇట్లాంటి వాళ్ళు కూడా బాగా ఆ వృత్తుల్లో రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే కళలకి సంబంధించిన వాళ్ళు, సినిమా కళాకారులు, సంగీతము, నాట్య కళాకారులు మరియు గిటారు, వయోలిన్ ఇలాంటి ఇలాంటివి వాయించే వాళ్ళు, కవితలు రాసేవాళ్ళు, లిరిసిస్టులు ఇట్లాంటి వాళ్ళకు కూడా ఆ వృత్తులలో రాణింపు అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని కనుక మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే కనుక మీరు మంచి బెనిఫిట్ పొందగలుగుతారు. అలాగే శని శుక్ర బుధ రాహు దశలు అంతర్దశలు నడిచినప్పుడు ఆ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే కనుక మీరు మంచి అనుకూలమైన ఫలితాలు లభించే అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు చంద్ర కుజ గురు మహాదశలు కానీ అంతర్దశలు కానీ కొద్దిగా నడుస్తున్నట్లయితే కనుక దోష ప్రభావాల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఈ ఈ యొక్క అంతర్దశలు, ముఖ్యంగా అంతర్దశలు నడిచినట్లయితే కనుక చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. లేకుంటే కనుక ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత ఉద్యోగాలు ఈ గురు కుజ మరియు చంద్ర దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కొత్త పనులు సాధ్యమైనంత వరకు ప్రారంభించకపోవడం మంచిది. ప్రారంభించినట్లయితే కనుక కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కొద్దిగా ఈ ఉద్యోగాలు ఈ సమయంలో సాధ్యమైనంత వరకు మార్ మార్పు కాకుండా ఉంటే మంచిది. లేకుంటే ఇబ్బందులు సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అలాగే మీరు ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి అన్ని పరాలు కూడా శుభ పరిణామాలు పెంపొందించుకోవాలనుకుంటే కనుక మీరు ఈ యొక్క రంగనాథ స్వామిని విశేషంగా పూజించుకోవడం, అలాగే శివుడికి రుద్రాభిషేకాలు ఆచరించుకోవడం, అలాగే స్వామివారికి శివుడికి ఈ యొక్క నువ్వుల ఉండ నైవేద్య నువ్వుల ఉండలు లాంటివి నైవేద్యం సమర్పించి అది ప్రసాదంగా స్వీకరించడం, శివ సహస్రనామ స్తోత్ర పారాయణ మరియు శివుడికి రుద్రాభిషేకం మరియు ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, శివుడికి అభిషేకించిన అలంకరించినటువంటి భస్మం తెచ్చుకుని రోజు నుదుటిని ధరించడం, శివుడికి డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా ప్రసాదం సమర్పించి అవి రోజు కూడా ప్రసాదంగా స్వీకరించి కనుక మీరు బయటికి వెళ్ళినట్లయితే కనుక అన్ని పర్యాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మంగళవారం మంగళవారం కూడా ఈ అంగారక స్తోత్రం యథాశక్తిగా పారాయణ చేసుకుని దోష పరిహారార్థం అని చెప్పి వారి శక్తి అనుసారం వీరు ఆ యొక్క గ్రహాన్ని బాధించకుండా నమస్కారం చేసుకుని ప్రాయశ్చిత్త భావంతో కందులు మరియు ఎరుపు వస్త్రం మంగళవారం మంగళవారం సద్బ్రాహ్మణులకి దానంగా ఇచ్చడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో అది తొందరగా సాధించగలుగుతారు. శుభం.